ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 24వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. సాయంత్రం ఊహకందని భారీ మార్పు మీ యొక్క జీవితంలో ఉండబోతోంది. ఎటువంటి మార్పును మీరు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వారికి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 24వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి చూస్తే గనక ఊహకందని భారీ మార్పు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఈ మార్పును మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి మార్పును మీరు చూడబోతున్నారు. అంటే మీ యొక్క వృత్తి జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయం మీరు తీసుకోవటం గాని లేదా ఒక కీలకమైన మార్పు మీ యొక్క జీవితంలో రావటం కానీ జరుగుతుంది. ఆ మార్పును మీరు ఊహించలేదు. అటువంటి ఒక భారీ మార్పు మీ యొక్క వృత్తి జీవితంలో జరగబోతుంది. మీరు ఉద్యోగస్తులైనప్పటికీ, వ్యాపారస్తులైనప్పటికీ, ఎటువంటి ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారైనప్పటికీ, ఎటువంటి ఉన్నత చదువులు చదువుతున్న వారైనప్పటికీ కూడా కెరియర్ పరంగా, వృత్తి జీవితం పరంగా మీరు ఒక భారీ మార్పునైతే మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. మిగిలిన అంశాలు మీకు మిశ్రమంగా ఉండబోతున్నాయి. అంటే చాలా రోజులుగా ఏదైనా సమస్యలో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అయితే లభించబోతుంది. ఖచ్చితంగా మీరు సమస్యకు పరిష్కారాన్ని అన్వేషించగలుగుతారు. అలాగే Simha rasi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుంది.
ఒక చక్కటి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగంలో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే పై అధికారుల వల్ల చాలా కాలంగా మానసికంగా కృంగిపోతున్నారో అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఇది వరకు మీతో కోపంగా మాట్లాడే మీ పై అధికారులు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు, చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కొన్ని కీలకమైన మార్పులు మీ యొక్క వ్యాపార జీవితంలో తీసుకుని వస్తారు. దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే ఈరోజు తీసుకుంటారు. అలాగే పెట్టుబడులకు సంబంధించి నూతన వ్యాపారాల గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే డబ్బు వసూలు చేయటంలో మీరు ఇదివరకు చాలా రోజులుగా విఫలమవుతూ ఉన్నట్లయితే మీరు డబ్బులు వసూలు చేయటంలో ఈరోజు సక్సెస్ కాబోతున్నారు. అలాగే Simha rasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నారో వారి ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయని చెప్పుకోవాలి. విదేశీయానం మీకు లాభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య లేదా స్నేహితుల మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. బంధాలను కాపాడుకోవటం కోసం మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. శివ భగవానుణ్ణి ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.